నందు ప్రియమైన స్నేహితులారా, మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఈ వాక్య ధ్యానమును ధ్యానించుటకు దేవుడు నాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును, ఈ ధన్యతను బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలను చెల్లిస్తూ మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకముగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడి దేవుని యొక్క వాక్యపు వెలుగులో తమ యొక్క ఆలోచనలను, జీవితాలను, ప్రవర్తనలను, సామాజిక, ఆధ్యాత్మిక, విశ్వాస జీవితాలను ఆలోచనలోనికి నడిపించుకొని బలపరుచుకునిలాగున ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకనూ అనేకులకు షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వాక్య పరిచర్యను బలపరచవలసిందిగా ప్రార్థిస్తూ ఉంటున్నాను. అదే రీతిగా అనుదినము ఈ విధముగా దేవుని వాగ్దానములను ధ్యానిస్తూ మీ అందరి కొరకు ప్రార్థించడానికి దేవుడు నాకు ఇస్తున్నటువంటి ఈ తరుణాన్ని బట్టి కూడా దేవునికి మరి ఒక్కసారి నా నిండు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనము. యెహెజ్కేలు గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనము. అయితే వారు నా విధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపక దుర్మార్గతను అనుసరించుచు నా విధులను నా కట్టడలను త్రోసివేసి తమ చుట్టూనున్న అన్యజనుల కంటెను దేశస్థుల కంటెను మరి అధికముగా దుర్మార్గులైరి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన ఉద్దేశమేంటి, మానవుడు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన ఏంటి, దేవునికి ఇష్టమైనది ఏంటి, దేవునికి ఇష్టము కానిది ఏంటి అనే ఆలోచనలను మన ముందుంచుచు మన విశ్వాస, ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక జీవితంలో మనము వేటిని కలిగి ఉండాలి, అనే ఆలోచనలు మన ముందుంచుట గమనించగలము. స్నేహితులారా, మానవుడు సంఘజీవి అని చెప్పబడినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ప్రతి వ్యక్తి యొక్క జీవిత ప్రవర్తన అనేది, క్రియలు అనేటివి తన వ్యక్తిగత జీవితమును, కుటుంబ జీవితమును, సమాజ జీవితమును ప్రభావితము చేయగలిగినటువంటి స్థితి ప్రతి వ్యక్తికి ఉంటుంది. తద్వారా సమాజము సంక్షేమమును, అభివృద్ధిని, నెమ్మదిని, సమాధానమును అనుభవించగలదు, అనేకులను నెమ్మదిలోనికి నడిపించగలదు. అదే జీవితము ఇతరులను దుఃఖానికి, బాధకు, కన్నీళ్లకు, హింసకు, నెమ్మది సమాధానము లేని దుర్మార్గమైనటువంటి పరిస్థితికి కూడా దిగజార్చగలదు. జీవితము అనేది ఈ సమాజములో ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితము ఎంతో ప్రాముఖ్యమైనది, అది సమాజానికి ఎంతో విలువైనది అనేది జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ఈ విధముగానే సృష్టికర్త అయినటువంటి దేవుడు తాను ఎన్నిక చేసుకున్న, తాను సృజించినటువంటి సృష్టిలో నీతిని, విలువలను, సత్యమును కోల్పోయి ప్రవర్తిస్తున్నటువంటి ప్రజల మధ్యలోనికి ఇదిగో తాను ఏర్పరచుకున్నటువంటి ఒక జనాంగాన్ని నడిపించినాడు. ఆ జనాంగాన్ని వారి మధ్యలో నివసింపజేస్తూ వారి ద్వారా విలువలను, నైతికతను, ఇదిగో మానవత్వపు ఆలోచన విధానములను ఆ వారి యొక్క ప్రవర్తన ద్వారా తన చుట్టూ ఉన్నటువంటి సమాజానికి కానీ ప్రజలకు కానీ అందించాలనేటటువంటి ఆశతో వారిని బలపరిచి అక్కడ నడిపించినాడు, వారిని దీవించినాడు, ఆశీర్వదించినాడు. వారి కన్నీళ్ళలోనూ, దుఃఖములోను, కష్ట సమయాలలోనూ, ప్రతి స్థితిలోనూ వారితో ఉండి వారిని బలపరిచినటువంటి దేవుడుగా జ్ఞాపకం చేయబడుచు ఉన్నాడు. అందుకే ఇదే వచనాన్ని, ఇదే ఆలోచనను నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభుల వారు ధన్యతలను తెలియజేస్తూ అక్కడ జ్ఞాపకం చేస్తాడు మత్తయి సువార్తలో. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఒక వెలుగు వెలగడం ద్వారా, ఒక బల్బు వెలగడం ద్వారా తన చుట్టూన్నటువంటి ప్రజలకు, ఒక దీపము వెలగడం ద్వారా తను ఉన్నటువంటి ఆ ప్రజలకు ఏ విధమైనటువంటి ఆ వెలుగును ప్రసరింప చేయగలదో, ఒక వ్యక్తి ప్రవర్తన, జీవితము, ఆలోచన తలంపులు అనేటివి కూడా సమాజానికి, కుటుంబానికి, విలువలకు మేలు కలగ చేయగలిగినటువంటివిగా ఉండాల. అది ఆశించినాడు దేవుడు. ఈరోజు కూడా అందరి ద్వారా ఆశిస్తూ ఉంటున్నాడు. కానీ ఆ ప్రజల మధ్యన, దేవుణ్ణి ఎరగనటువంటి వారి మధ్యన, దేవుడంటే దైవభక్తికి లేనటువంటి వారి మధ్యన, పాపపు దుర్మార్గపు ఆలోచనలు కలిగినటువంటి ప్రజల మధ్యన, ఇదిగో దానిని జయించాలి, ఇలాంటి బ్రతుకు మంచిది కాదు, ఇలాంటి జీవన విధానం మంచిది కాదని నేర్పాల్సినటువంటి వ్యక్తే, ఎన్నిక చేయబడినటువంటి వ్యక్తే నీతి నియమాలను మాని పాపపు జీవితానికి అలవాటు పడి దుర్మార్గమైనటువంటి ప్రవర్తన ప్రవర్తిస్తూ తన చుట్టూన్నటువంటి, అందుకే అక్కడ మాట్లాడినటువంటి మాట, అన్యజనుల కంటే నీచమైనటువంటి బ్రతుకుకు అలవాటు పడినాడు అని తన ఆవేదనను వెల్లడి చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, అయితే వారు నా విధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపక దుర్మార్గతను అనుసరించుచు నా విధులను నా కట్టడలను త్రోసివేసి తమ చుట్టూన్నటువంటి అన్యజనుల కంటెను దేశస్థుల కంటెను మరి అధికముగా దుర్మార్గులైరి. ఈరోజు ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ప్రియా స్నేహితులారా, మనం మన జీవిత ప్రవర్తనలను, మన జీవితపు ఆలోచనలను, మన తలంపులను, మన క్రియలను, మన అలవాట్లను మనల్ని మనం ఒకసారి పరిశీలించుకున్నప్పుడు ఒక ఉన్నతమైనటువంటి, ఒక గౌరవప్రదమైనటువంటి, ఒక విలువలను ప్రచురించే, ఒక నీతి నిజాయితీని, గౌరవ మర్యాదలను ప్రచురించేటటువంటి వ్యక్తులుగా పిలువబడిన, గౌరవింపదగిన ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా మనం ఉండి ఉండవచ్చు. ఇలాంటి గౌరవప్రదమైనటువంటి వ్యక్తులుగా ఎందరో ఉండి ఉండవచ్చు. మన చుట్టూన్నటువంటి ప్రజలకు మనం ఏం నేర్పిస్తున్నాం మన ప్రవర్తన ద్వారా? కట్టడలను, విధులను గైకొనుచు ప్రవర్తిస్తూ ఉన్నామా? మనకిచ్చినటువంటి బాధ్యతలను నిర్వర్తిస్తూ ప్రవర్తిస్తూ ఉంటున్నామా? మనం కలిగి ఉన్నటువంటి విశ్వాస జీవితాన్ని కాపాడుకోగలుగుతున్నామా? ఇతరులు చేయుచున్నటువంటి అన్యాయము, అక్రమాలు, పాపపు క్రియలు ఇవి మంచివి కాదు అనే ఆలోచన మన జీవిత ప్రవర్తనల ద్వారా అందించగలుగుతున్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తూ ఉంటున్నాడు. అందుకే నేనంటే ఎరగనటువంటి ప్రజల మధ్యన నేనంటే ఎందో చూపించడానికి మిమ్మల్ని ఎన్నుకున్నానంటున్నాడు. ఓ క్రైస్తవ విశ్వాసి, ఓ గౌరవప్రదమైనటువంటి వ్యక్తి, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, నీతో నాతోని దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. ఇదిగో నిన్నెందుకు పిలిచినాను తెలుసా? నిన్ను ఎందుకు ఈ స్థలంలో ఎన్నుకున్నాను తెలుసా? నీ చుట్టూన్నటువంటి వారి క్రియలు మార్చబడడానికి, నీ చుట్టూన్నటువంటి వారి ప్రవర్తనలు సరిదిద్దబడడానికి, నీ చుట్టూన్నటువంటి వారు విలువలు కోల్పోతుంటే వాటిని కాపాడేటటువంటి ప్రవర్తన నువ్వు ప్రవర్తించడానికి అని దేవుడు ఇష్టపడుతున్నటువంటి వేళ వారికంటే దుర్మార్గంగా మనం బ్రతుకుతున్నామా? వారికంటే పాపాత్ములుగా మనం బ్రతుకుతున్నామా? వారికంటే నీతి నియమాలు లేనటువంటి బ్రతుకు మనం బ్రతుకుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తూ ఉంటున్నాడు. ఒకవేళ అలాంటి ఆలోచనలు మనకుంటే, అలాంటి ప్రవర్తన మనకుంటే, అలాంటి జీవిత అలవాట్లు మనకుంటే అది ప్రమాదకరమైనది, అది మంచిది కాదు అని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. మన చుట్టూన్నటువంటి అన్యజనులకు, మన చుట్టూన్నటువంటి దేశస్తులందరికీ మాదిరి అయినటువంటి జీవితం జీవించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. అలాంటి జీవితము జీవించుటకు త్రియేక దేవుడు మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ సమయాన్ని తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా జీవిత ప్రవర్తన, మా క్రియలు, మా నడవడిక ఏ విధంగా ఉంది ఈ సమాజంలో, ఈ కుటుంబాల మధ్యన, ఈ దేశంలో అని మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి మరొక అవకాశం ఇచ్చినారు. మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఇదిగో మా చుట్టూన్నటువంటి ప్రజల మధ్యన మేము నీచమైనటువంటి వ్యక్తిత్వానికి దిగజారిపోయినట్లయితే ఈ ప్రవర్తన కాదు మంచిది అని మిమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఒక అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా చుట్టూన్నటువంటి అన్యజనులకు, మా చుట్టూన్నటువంటి ప్రజలకు మేము ఒక ఆదర్శవంతమైనటువంటి కుటుంబ జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని, సామాజిక జీవితాన్ని, విలువలు కలిగిన మానవత్వం కలిగినటువంటి జీవితాన్ని అలవర్చుకున్నటకు నీ కృప నడిపింపును, ఆలోచననిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ తన జీవిత విధానమును ఈ సమాజంలో నేనేంటి అని ఆలోచనను ఆలోచింప చేయుటకు నీ కృపను అనుగ్రహించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీన దీవెనల చేతను, ఆశీర్వాదముల చేతను ప్రతి బిడ్డ నింపుమని, కన్నీరు, దుఃఖము, బాధ, సమస్య, అనారోగ్యము, అయ్యా దేవా ప్రభువా ఇది నా జీవితంలో జరగాలి అని ప్రార్థిస్తూ ఉండగా వారి ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించి మహిమ పొందుమని, వారి ప్రయాణాలను, ఉద్యోగ స్థలాలను, ఉద్యోగాలు నిర్వర్తిస్తూ ఉండగా, అనేకులతో సంభాషిస్తూ ఉండగా ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని దయచేసి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నిండే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.